నమస్తే, welcome to AP scoop news. Nuzvid నియోజకవర్గం పార్టీ నూతన కార్యాలయానికి కొలుసు పార్థసారథి శంకుస్థాపన చేశారు. నూజివీడు పట్టణం కొన్నకుంట రోడ్డు జీపీ గ్రాండ్స్ అపార్ట్మెంట్ ఎదురుగా తెలుగుదేశం పార్టీ నూతన కార్యాలయం నిర్మాణం ప్రారంభించిన శాసనసభ్యులు, నూజివీడు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ కొలుసు పార్థసారథి అఫీషియల్ గా సీటు అనౌన్స్ చేసిన పార్టీ కార్యాలయం ప్రారంభోత్సవం సమయానికి సీటు ప్రకటించడం శుభసూచకమని పార్థసారథి అన్నారు. ఇక్కడ ఉన్న అన్ని గ్రూపులను కలుపుకుని ముందుకు సాగుతానని పార్థసారథి తెలిపారు. ఈ కార్యక్రమంలో నూజివీడు మున్సిపాలిటీ ఫ్లోర్ లీడర్ చేర్కురి దుర్గా ప్రసాద్, నూజివీడు టౌన్ ప్రెసిడెంట్ మలిశెట్టి జగదీష్, పోతిరెడ్డిపల్లి మాజీ సర్పంచ్ అక్కినేని చందు, వార్డు కౌన్సిలర్లు తలపంటి రాజశేఖర్, దాసరి స్వామి, పల్లి నాగరాజు, నూజివీడు మైనార్టీ సెల్ అధ్యక్షులు షేక్ సుబానీ మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓం ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవ బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్ని తస్మై దేవా ధ్రువన్ అయం చ బ్రహ్మణస్పతిః అయం ముహూర్త నవానాం గ్రహాణాం ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు. ఆనుకూలిత ఫలసిద్ధిరస్తు.
టౌన్ పార్టీ ప్రెసిడెంట్ గారు దూరం ఉంటే
బ్రాహ్మణో వై సర్వా దేవతాః యావతీర్వే దేవతాస్తాత్ బ్రాహ్మణేభ్యో వేదవిభ్యో దివే దివే నమస్కుర్యాన్న శ్రీరంగీర్తరే దేతా ఏవ దేవతా ప్రీణాతి పర్యాప్యా అనంతరాయాతి సర్వస్య దిత్యే సర్వమేవ తేన పునాతి సర్వం జయతి గమా భవతి శతమితి శతం దీర్ఘమాయుః మరుతయేనావర్ధయంతి శతమేవ నేన శతా భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః ఆయుర్తాగ్నిధి ఘృతం పీత్వా మధుచారుగవ్యో పితేవ పుత్రమభిరక్షతాదిమౌ శతమానం భవతి శతాయ పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శీఘ్రమేవ ఉన్నత పదవీ యోగ్యత ప్రాప్తి ద్వారా సమస్త ఆటంక దోష పరిహార ద్వారా శీఘ్రమేవ జనాకర్షణ, ధనాకర్షణ, రాజ్యాకర్షణ ప్రాప్తిరస్తు. మహాలక్ష్మి అనుగ్రహ ప్రసాద ద్వారా మరకత లింగేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద ద్వారా అడవాంజనేయ స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష సిద్ధిరస్తు. తథాస్తు. సత్యాసంతు యజమానస్య కామా.
వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఐక్యత. వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత.
పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు నా మీద నమ్మకం ఉంచి ఇక్కడ అభ్యర్థిత్వాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుతూ, వారి నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి నూజివీడు నియోజకవర్గ పార్టీ కార్యకర్తలు ప్రజల ఆశీర్వాదంతో చిత్తశుద్ధి లేకుండా చిత్తశుద్ధితో ట్రై చేస్తానని చెప్పేసి, ఈ నూజివీడు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని మేమందరం కూడా ఐకమత్యంగా ఉండి గెలిపిస్తానని చెప్పేసి, గెలిపించుకుంటామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నాను.
నారా చంద్రబాబు గారి నాయకత్వం.
సార్, ఎన్నో తారీఖున జాయినింగ్ పెట్టారు సార్?
అంటే 26 తారీఖు అని చెప్పేసి భావించాం. ఇప్పుడు లోకేష్ గారితో మాట్లాడి వారిని ఆహ్వానించాం, నియోజకవర్గానికి వస్తే ఇదిగా ఉంటుంది, బూస్టప్గా ఉంటుంది అని చెప్పేసి. వారు కూడా సానుకూలంగా స్పందించారు, చర్చిస్తున్నారు. వారి ఇతర షెడ్యూల్స్ని బట్టి ఇక్కడ లేకపోతే మంగళగిరిలో అని చెప్పేసి ఆలోచిస్తాం.
సార్, పార్టీ కార్యాలయాన్ని ఈరోజు పార్టీ కార్యాలయంలో ఇల్లా సార్ ఇది ఈరోజు?
పార్టీ కార్యాలయాన్ని ఈరోజు శంకుస్థాపన చేశాం. మరి ఆ భగవంతుడి ఆశీర్వాదంతో ఇదే ముహూర్తానికి మరి టికెట్ కూడా అనౌన్స్ కాబడతాం. ఇది ఒక శుభ సూచకంగా మేము భావిస్తున్నాం. ఇదే మా విజయానికి తొలిమెట్టని కూడా భావిస్తున్నాం. మొట్టమొదటి లిస్టులో తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీల మొట్టమొదటి లిస్టులో నూజివీడు అభ్యర్థిగా నన్ను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ప్రకటించారు.